హలో హాయ్ నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఇది పండగ రోజు మార్నింగ్ వరకు ముందు వీడియోలో పెట్టినాను కదా, ఇది నెక్స్ట్ దాని కంటిన్యూ అనమాట. ఇంకా ఇక్కడ భక్షాల కోసం అనేసి పిండి కలుపుతున్నాను. పెని రవ్వలో కొంచెం మైదా పిండి వేసుకొని పిండి కలుపుతున్నా. కొంచెం మైదా పిండి ఎందుకు వేయాలంటున్నానంటే, మైదా పిండి వేస్తే ఏమవుతుందంటే బాగా భక్షం బాగా సాగుతుంది అనమాట మనం భక్షం చేసేటప్పుడు. ఇంకా నేను ఇట్లా ముందు పిండి కలిపి పెడుతున్నాను, ఎందుకంటే పిండి నానాలి. నానితే కొంచెం బాగా భక్షాలు స్మూత్ వస్తాయి, బాగా సాగుతాయి అన్నమాట. మన చపాతి పిండిలా కూడా కలుపుకోకూడదు, లూజ్గానే లూజ్గా అంటే అదే భక్షం చేసే వాళ్ళకి అర్థమైపోతుంది ఎంత లూజు ఏంటి అనేది. కొత్త వాళ్ళకైతే తెలియదులేండి, నాకు కూడా ఫస్ట్లో తెలియక గట్టిగానే కలిపేదాన్ని, లూజ్గానే కలిపేదాన్ని. మళ్ళీ మా అత్త పాపం కష్టపడి కష్టపడి కలుపుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే నాకు తెలుసు ఎంత ఎట్లా ఉండాలి అనేది. ఇంకా అదే ఇక్కడ కలుపుతున్నాను అనమాట. చపాతి పిండిలాగా అయితే మాత్రం కాదు, ఇలా లూజుగా ఉండాలి. ఇంకా నా అంతే ఇంకా కొంచెం లూజ్ అవుతుంది, అప్పుడు బాగా స్మూత్ అవుతుంది, భక్షం బాగా వస్తుంది అనమాట. ఎంత పతలాగైనా వస్తుంది. ఇంక ఇక్కడ అమ్మనేమో పూర్ణం రుబ్బుతుంది. అమ్మ ఏంటంటే అసలు ఎవరిని పట్టుకొనివ్వదు, ఎందుకంటే ఆమె ఆ గుంజ అనేది ఊడిపోతుంది అనమాట. మాకు రుబ్బనికి రాదని అసలు మమ్మల్ని చెయ్యి కూడా పెట్టనివ్వదు, ఆమెనే రుబ్బాలా అంటది. ఇంకెందుకు వచ్చింది లేని మేము కూడా దూరమే ఉంటాం, రుబ్బు నువ్వే అని మేము ఫోటోలు వీడియోలు తీసుకుంటూ కూర్చుంటాం అనమాట. రుబ్బనివ్వదు మమ్మల్ని, తనే రుబ్బాలా అంటది. ఇంకేం చేద్దాం చెప్పండి, ఊడిపోతుందేమో అని ఆమె భయం ఆమెది. ఇంకా అయిపోయింది, భక్షాలు స్టార్ట్ చేసినాను నేను. ఇంకా అక్కడ పాప పూజ స్టార్ట్ చేసింది, ఇక్కడ నేను భక్షాలు స్టార్ట్ చేసిన. ఎవ్రీ ఇయర్ భక్షం డ్యూటీ అయితే నాదేనబ్బా. ఇంకా వంట పై పని అంతా అదే, వంటలు అవన్నీ కర్రీస్ సాంబార్ అవన్నీ చెల్లి చేస్తుంది, భక్షాలు మాత్రం కంపల్సరీ నేనే చేస్తాను. ఇంకా అదే చేస్తున్నా. ఇక్కడ అవుతూ ఉన్నాయి భక్షాలు. భక్షం అయిపోతేనే నైవేద్యం పెట్టేయచ్చు కదా అనేసి ఇంకా వంట అయితే అమ్మ అన్నము పప్పు అవన్నీ కూడా పొయ్యి మీద, పప్పు అవి కుక్కర్లో పెట్టిందిలే ఇక్కడే. చెల్లి అక్కడ ఆలు చేస్తుంది, తర్వాత సాంబార్ కూడా ఇక్కడే చేసింది. నేనేమో భక్షాలు చేస్తున్నా. తలా ఒక పని చేసుకుంటామన్నమాట, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అయినా మార్నింగ్ టిఫిన్ చేసినాంలేండి. ఇంకా భక్షాలు అయితే అవుతూ ఉన్నాయి ఇక్కడ. మార్నింగ్ అయితే టిఫిన్ చేసినాం. ఇంకా మరి వంట అంతా లేట్ అయ్యేసరికి పిల్లలు ఆకలిగా ఉంటారు ఎందుకులేని మార్నింగ్ బొరుగులు చేసినాం, తిన్నామన్నమాట. ఇంకా ఇక్కడేమో పాప పూజ చేస్తుంది. ఇంకా నైవేద్యం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటుంది. నాన్న కూడా షాప్ నుంచి వచ్చినాడు. చెండు పూలు కూడా దండ కుట్టి పెట్టాలా, అమ్మ పెనుపుతుంది. హడావిడిగా ఉంది కదా ఇల్లంతా. ఇంకా అన్నం అవి బయటనే చేసింది కదా, అన్నీ పెట్టుకొని వస్తుంది. చెప్తే కదా మాది ఓపెన్ కిచెన్ అని, అన్నీ ఇట్లే ఉంటాయన్నమాట. అన్నీ బయటనే పెట్టుకొని చేసుకుంటాము. పల్లెటూరులో అంతా ఇట్లే ఉంటుందిలేండి, అంతా ఓపెన్గానే ఉంటాయి అన్నీ. అన్నం అవి అయితే పెట్టుకొచ్చి పెడుతుంది. నేనేమో భక్షాలు చేస్తూ మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు వచ్చి అట్లా చూసిపోతుంటాను అనమాట, ఎవరేం చేస్తున్నారు అనేసి. ఇంక ఇక్కడేమో ఆమె నైవేద్యాలన్నీ పెట్టుకొని పోతుంది. నా కొడుకు వీడియో తీస్తున్నాడు. ఇంకా నన్ను అడగకూడదు చూడండి వీడియోలో, ఇంకా నేను ఇదే లాస్ట్, ఇంకా తీయను అని చెప్తున్నాడు అనమాట. ఈవినింగ్ ఒక ఫోటో ఒక్కటి తీయలే చాలు అని చెప్పి చెప్తున్నా నేను. ఇక్కడేమో చెల్లి సాంబార్ చేస్తుంది. నా నా భక్షాలు కూడా అప్పుడప్పుడు తిరిగేస్తుంది. ఏమో అడుగుతున్నాడు నా కొడుకు, ఇంకా చెప్తున్నాను వాడికి సమాధానం. ఇంకే తులసమ్మ దగ్గర నైవేద్యం పెడుతుంది అనమాట పాప. పూజ చెప్తే కదా బాగా చేస్తుంది పూజలు అయితే, నంబర్ వన్గా చేస్తుంది. చూడండి పూలు అలంకరించేసరికి దేవుని కూడా మురిసిపోతుంది ఆమెని, ఎంత బాగుంది ఎంత బాగుందని మురిసిపోతుంది. బాగా చేసింది పూజ కూడా, బాగా చేస్తుందిలేండి ఎప్పుడైనా పూజ. ఇంకా చూ చూసింటారు నా నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది పాప పూజ ఎలా చేస్తుంది అనేది. కొబ్బరికాయలు చూడండి ఎంత సన్నగా ఉన్నాయో అసలు. ఇంకా ఆమెకైతే ఎక్కడ కొట్టు తొట్టి పగులుతుంది చూడండి. అదే చెప్తున్నా, గమనిస్తున్నామమ్మ, ఆ పండగ రోజు ఇంట్లో కొట్టినా అట్లే పగిలింది, ఎప్పుడు టెంకాయ కొట్టు అట్లే పగులుతుంది తొట్టి. దేవుని దయ అయితే దండిగుందమ్మా, నీకు దండికి ఇస్తున్నాడు ఆయన, కొంచెం తీసేసుకొని అంటే అవును అంటుంది. ఇంకా ఇక్కడ పూజ అయితే అయిపోయింది. ఇంకా మేము భోంచేయాలి. ఇంకా అల్లుడు వస్తాడు, అల్లుడు వచ్చిన తర్వాత తినాలనేసి వెయిటింగ్. ఇక్కడ పాప అయితే వెయిట్ చేస్తూ ఉన్నిందనమాట. ఇంకా అప్పటికే బాగా లేట్ అయిపోయిందిలేండి. మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చినాడు అనమాట. ఇంక ఇక్కడ హారతి ఇస్తుంది. కొబ్బరికాయ కొట్టినాక హారతి ఖచ్చితంగా ఇవ్వాలి కదా, అదే చేస్తుంది అనమాట. హారతి ఇచ్చేసి ఇంకా భోంచేస్తాము. మీరు ఎలా చేసుకున్నారు సంక్రాంతి పండుగ అనేది నాతో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా వడియాలు అవి కూడా వేయించుతున్నాం అనమాట. నేను నన్ను వేయించమనింది, మళ్ళీ నేను వేయించుతా అంటే నువ్వు చిన్న గంట తెచ్చుకున్నావు ఫాస్ట్గా అవ్వదు అనేసి మళ్ళీ ఆమె పెద్ద గంట తీసుకొని వచ్చి మళ్ళీ ఆమె వేయించుతుంది చూడండి. అమ్మలంటే ఇంతేనేమో చెప్తారు, మళ్ళీ చేయనీయరు, వాళ్ళే చేస్తుంటారు. బహుశా నేను కూడా ఇట్లనే చేస్తుంటాను. అదే అంటుంటారు మా పిల్లలు, నీ అలవాటు ఎక్కడి నుంచో రాలేదమ్మా, ఎక్కడి నుంచో వచ్చింది, మీ అమ్మ మీ నాన్న అంతా అట్టే ఉన్నారు, నువ్వు కూడా అట్లే చేస్తుంటావు, చెప్తావు, మళ్ళీ అది కంప్లీట్ చేయకముందే నువ్వే వేసేసుకుంటుంటావు, అదేదో సినిమాలో బొమ్మరిల్లు మూవీలో ప్రకాష్ రాజు లాగా చేస్తావు నువ్వు అని పిల్లలు ఆట పట్టిస్తున్నారు అనమాట. ఇంకా వడియాలు అవి బొంగులు వడియాలు అన్నీ వేయించుకున్నాంలేండి. ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి, నేను చిన్న గంటతో వేస్తుంటే ఆమె పెద్ద గంటతో దండి దండిగా వేయాలి, ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేస్తే అయిపోతాయి అనేసి అమ్మ పెద్ద గంట తీసుకొని వచ్చి ఇంకా చేస్తుంది. మా ఇంట్లో చెట్లు చూడండి, మొక్కలు అనకూడదు చెట్లు అనాలి, ఎందుకంటే అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. అసలు తమలపాకు చెట్టు అయితే అమ్మ రెండు మూడు చోట్ల అవే అంట్లు తీసి నాటుతూ ఉంది. బాగా పెద్దగా అయిపోయినాయి. ఆకులు తెచ్చుకుందాం అనుకున్నా నేను, మర్చిపోయి వచ్చిన. ఇంకా అది ఇక్కడ మాకు ప్లేస్ మాత్రం చాలా ఉందిలేండి, ఐదు సెంట్ల స్థలం, ఇంకా ఎంతైనా వాడుకోవచ్చు అనమాట. ఇల్లు ఇల్లు కాక ఖాళీ ప్లేస్ అయితే దండిగా ఉంది. అబ్బాయి కూడా వచ్చినాడు. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా భోజనం చేయాలి మేము. ఇంకా సాయంత్రం మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి కదా, రెడీ కావాలి. ఇది ఈవినింగ్ టీ అనమాట. ఇంకా సాయంత్రం అందరం రెడీ అయ్యి ఇట్లా ఇంకా మళ్ళీ ఫోటోలు, ఫోటో సెషన్ ఉంటుంది కదా మాకు మా ఆనవాయితీ, ఖచ్చితంగా రెడీ అయినాక ఫోటోలు అయితే దిగాలి అందరం, అప్పుడే తృప్తి. మంచిగా చీరలు, కొత్త చీరలు కడతాం కదా, అమ్మ ఆల్రెడీ మాకు పండగ ముందే కొనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా ముందే కట్టుకుంటాము. ఇంక ఇట్లా పిల్లలు మేము అందరం మంచిగా పిక్స్ అయితే దిగినాము. దేవుని దగ్గరికి వెళ్ళే ముందే దేవుడు వచ్చేసరికి ఇంకా మేము లైట్ ఫీల్ అవ్వకముందే రెడీ అయ్యి ఫొటోస్ అవి దిగాలనేసి, కానీ అయ్యిందిలేండి, లైట్ ఉంది, ఓకే బాగానే వచ్చినాయిలేండి ఫోటోలు. ఇంక ఇట్లా పిల్లలు ఇంకా అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ దిగినామన్నమాట మంచిగా. ఎవ్రీ ఇయర్ ఇదే మాకు ఆనవాయితీ, గుర్తుంటుంది కదా మనం అందరం మంచిగా దిగితే. నేను పాప కూడా ఇలా దిగినాము. ఇంక ఇట్లే దిగుతుంటాం అన్నమాట. ఇంకా దేవుడు వచ్చినాడు అనేసి వెళ్తున్నాము దేవుని దగ్గరికి. ఇదండి ఇవాటి నా చిన్న వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసేసుకోండి.